మొత్తానికి వ్రతం ముగ్గురితోనూ చెయ్యిద్దామని అపర్ణాదేవి, ఇందిరాదేవి ఫిక్స్ అయ్యారు. మరి కావ్యను ఆశీర్వదించడానికి రాజ్ని ఎలా రప్పించాలి అని తల పట్టుకునే సమయంలో బుల్లి స్వరాజ్ అపర్ణతో మాట్లాడాల్సిందే అని రేవతి జగదీష్ల ముందు మారం చేయడంతో రేవతి అపర్ణాదేవికి కాల్ చేసి మాట్లాడిస్తుంది. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత ఇందిరాదేవి అపర్ణాదేవిలకు ఒకేసారి ఐడియా వస్తుంది. ఆ ఐడియా ఏంటంటే స్వరాజ్ని ఇంటికి రప్పించే వంకతో రాజ్ని వ్రతానికి రప్పించాలని ఫిక్స్ అవుతారు ఇద్దరు. రాజ్తో నేను మాట్లాడతాను అపర్ణ అని ఆ బాధ్యత ఇందిరాదేవి తీసుకుంటుంది. సీన్ కట్ చేస్తే యామినికి రుద్రాణి కాల్ చేసి ఆ కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పేస్తుంది. దాంతో యామిని సంబరపడిపోతుంది. సూపర్, ఆ కావ్యని ఇరికించడానికి భలే అవకాశం దొరికింది. ఇప్పుడే రాజుకి చెప్పేసి తనని నా సొంతం చేసుకుంటాను అంటుంది యామిని. తొందరపడద్దు యామిని, నువ్వు రాజుకి చెప్పడం కంటే కావ్యతోనే చెప్పించేలా చెయ్యాలి, అప్పుడు అద్దిరిపోతుంది. కావ్యతో పాటు ఆ అప్పు కూడా ప్రెగ్నెంట్ అయ్యింది. అప్పు అత్త, అదే మా ధాన్యలక్ష్మి వదిన, తన కోడలు ప్రెగ్నెంట్ అయ్యిందని తెగ సంతోషిస్తోంది. ఈ టైంలో ఆ అప్పు ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అయ్యేలా చేసి ఆ నేరాన్ని కావ్య మీదకు నెట్టేస్తే చాలు, ఇక మా ధాన్యలక్ష్మి వదిన ఇల్లు పీకి పందిరేస్తుంది. మా వదిన మాటలు భరించలేక కావ్య ఆటోమేటిక్గా తాను కూడా ప్రెగ్నెంట్ అనే విషయాన్ని చెప్తుంది. జరిగిన దాన్ని రాజుకి తెలిసేలా చేస్తే చాలు, సింపుల్ అంటుంది రుద్రాణి. రుద్రాణి తన ఐడియా చెప్పగానే చాలా బావుంది, కానివ్వండి అంటుంది యామిని. ఇక మరోవైపు రాజుకి ఇందిరాదేవి కాల్ చేసి, రేయ్ మనవడా, నీకు మంచి అవకాశం దొరికిందిరా. అపర్ణ స్వరాజ్ని చూడాలని ఆరాటపడుతోంది, వాణ్ణి మిస్ అవుతున్నా అని ఫీల్ అవుతోంది. వాణ్ణి తీసుకొచ్చే వంకతో నువ్వు మా ఇంటికి రావచ్చు, అప్పుడు మా కళావతి మనసులో ఏముందో తీరిగ్గా తెలుసుకోవచ్చు కదా, వచ్చేయ్ స్వరాజ్ని తీసుకుని అంటుంది తెలివిగా. నిజానికి ఇందిరాదేవి అపర్ణాదేవిల టార్గెట్ వరలక్ష్మి వ్రతం చేసుకునే కావ్య తలపై భర్త స్థానంలో రాజుతో అక్షంతలు వేయించాలి అని. సరే నానమ్మా, నువ్వు సూపర్ నానమ్మా, రేపు నువ్వు చెప్పినట్లే ఆ బుడ్డోణ్ణి తీసుకొస్తా, అవకాశం చూసి నీ మనవరాల్ని పడేస్తా అనేసి ఫోన్ పెట్టేస్తాడు రాజ్. అటుగా వెళుతున్న యామిని ఆ మాటలు విని ఆగుతుంది. ఇక రాజ్ సంబరంగా ఫోన్ పెట్టేశాక కూడా నానమ్మా నువ్వు సూపర్ హ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో యామిని దగ్గరికెళ్ళి, ఏంటి బావా చాలా సంతోషంగా ఉన్నావ్ అంటుంది. అంటే అది కళావతి గారికి దగ్గరయ్యే ఒక అవకాశం దొరికింది యామిని, అందుకే అంటాడు రాజ్ నవ్వుతూ. ఇంకా ఎంతకాలం బావా ఇలా అవకాశాల కోసం చూస్తావు? శాశ్వతంగా ఆ కళావతితోనే ఉండిపోయే అవకాశం ఎప్పుడు సొంతం చేసుకుంటావు అంటుంది కావాలనే యామిని. యామిని, నాకు ఆశ ఉంది, టైం రావాలి కదా అంటాడు రాజ్.
నాకెందుకో టైం వచ్చినా కళావతి అలా కావాలనే చేస్తుందేమో అనిపిస్తోంది బావా. సాధారణంగా అమ్మాయిలకు కన్నవారిని వదిలేసి వేరే వాడితో పెళ్లి చేసుకు వెళ్లడం ఇష్టం ఉండదు బావా. ఆడదానిగా నాకు ఆ ఫీలింగ్స్ తెలుసు. బహుశా నీతో వచ్చేసి వాళ్ళందరికీ దూరం కావడం ఇష్టం లేకే అలా చేస్తుందేమో. తనతోనే ఉండిపోతా అని చెప్పి చూడు అంటుంది యామిని. యామిని అలా చెప్పగానే అయ్యుండొచ్చని నువ్వు అంటుంటే నాకు కూడా అదే అనిపిస్తోంది యామిని. సరే అయితే ఇలా కూడా ట్రై చేస్తాను, thank you అంటాడు రాజ్ కూలుగా. చెయ్యి చెయ్యి బావా, అది నీకు దూరం కావడానికి ఎంతో టైం లేదు అని యామిని మనసులో రగిలిపోతుంది. మరోవైపు దుగ్గిరాల వారి ఇంట్లో ధాన్యం పూజకు ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. పంతులొచ్చి కూర్చుంటే ఏమేం కావాలో అడిగి ఇస్తూ ఉంటుంది ధాన్యం. మరోవైపు వంటగదిలో కావ్య అమ్మవారికి ప్రసాదం చేస్తూ ఉంటుంది. అయితే ఇందిరాదేవి, అపర్ణాదేవి కావ్యను వ్రతానికి రెడీ అవ్వమంటారు. అప్పు వ్రతం చేస్తుంటే నేనెందుకు రెడీ అవ్వాలి అంటుంది కావ్య. వ్రతం మీరు ముగ్గురు అక్క చెల్లెళ్ళు చెయ్యాలి అంటుంది అపర్ణాదేవి. ఇంతలో అప్పు వచ్చి, అక్క ఆ ప్రసాదం నేను చేస్తాలే, రెడీ అయిపోయాను కదా, నువ్వెళ్ళి రెడీ అయ్యిరా. అమ్మవారికి వ్రతం చేస్తే అంతా మంచే జరుగుతుంది. బావా నువ్వు ఒక్కటయ్యే దారి దొరకొచ్చేమో, వెళ్ళక్క అంటుంది. దాంతో కావ్య ప్రసాదం చేసే పని అప్పుకిచ్చి వెళుతుంది. ఇందిరాదేవి, అపర్ణాదేవి కూడా అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఇక అంతా చాటుగా చూసిన రుద్రాణి, వదినా కావ్యతో వ్రతం చేయించి మంచి పనే చేయిస్తున్నావు, కాని దీన్నే నేను నాకు వరంగా మార్చుకోబోతున్నాను అనుకుని వెంటనే ధాన్యం దగ్గరికి వెళుతుంది. ధాన్యంతో అక్కడ కిచెన్లో నీ కోడలు చూడు, కడుపుతో ఉన్నా ఎలా కష్టపడుతోందో. ఆ కావ్యకు నీ కోడలపై కుళ్ళు పెరిగిపోతోంది. తాను గర్భవతయ్యే అవకాశం లేదు కదా, కావాలంటే ఆలోచించు. మన అప్పు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటినుంచే కావ్య ఇంట్లో పనులు చేయడం మానేసింది. పైగా ఇప్పుడు వ్రతం చేసేది అప్పు కోసమైతే తాను రెడీ అవడానికి అప్పుని వంటగది కుందేలుగా మార్చాలని చూస్తోంది. నువ్వు జాగ్రత్త పడాలి అని బాగా ఎక్కించే ప్రయత్నం చేస్తుంది. అయితే ధాన్యం పెద్దగా పట్టించుకోదు రుద్రాణి మాటల్ని. గొడవలు పెట్టడానికి ట్రై చేస్తున్నావా, నీ బుట్టలో నేను పడ్డానికి నాకంత టైం లేదు అనేసి వెళ్ళిపోతుంది. దాంతో రుద్రాణి ప్లాన్ ఫెయిల్ అయింది. అయినా రుద్రాణి వెనక్కి తగ్గదు. ఏదో ఒక అవకాశం దొరకబుచ్చుకుంటాను అని తనలో తానే అనుకుంటుంది. మరోవైపు కావ్య రెడీ అయ్యి తన కడుపు మీద చెయ్యి పెట్టుకుని ఎమోషనల్ అవుతుంది. ఏంట్రా నా మీద కోపమా, మీ నాన్నకు నీ గురించి చెప్పడం లేదని అంటూ కడుపులో బిడ్డతో మాట్లాడుకుంటుంది. అయితే అక్కడికొచ్చిన కనకం ఎమోషనల్గా ఆ మాటలు విని, అందుకే వాడికి వాళ్ల నాన్నతో ఆశీర్వాదం అందేలా ప్లాన్ చేశాం అంటుంది నవ్వుతూ. దాంతో కావ్య తల పట్టుకుంటుంది. అమ్మా నువ్వొచ్చావంటే ప్లాన్ అంటుంటే నాకు భయం వేస్తుంది. ఆయనతో నా కక్షంతలు ఎలా వేయిస్తారు, అబద్ధాలు చెప్పే కదా, మోసం చేసే కదా, ఇదంతా వద్దు అనంటుంది కావ్య. కాని కనకం ఊరుకోదు. రెడీ అయ్యిరా, ఏం కంగారు పడకు, అంతా అనుకున్నట్లే జరుగుతుంది అనేసి వెళ్ళిపోతుంది. దాంతో కావ్య తల పట్టుకుని వీళ్ళిప్పుడు ఏం ప్లాన్ చేస్తున్నారు ఏంటో అనుకుంటుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.